హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది జలగ. ఇది నేను ఎలా చూసానంటే, ఒక గేదెలు కాసేవారు తీసుకెళ్ళి గేదెలని చెరువులో కడుగుతున్నారు. ఆ కడిగిన తర్వాత ఒడ్డెక్కిన తర్వాత చూస్తే జలగ ఆ గేదెను పట్టుకొని ఉందన్నమాట. చాలా రకాలుగా ప్రయత్నాలు చేసి ఆ జలగని గేదె నుంచి విడిపించడం జరిగింది. అయితే ఈ జలగ మటుకి ఆ గేదె రక్తాన్ని చాలా మటుకు తాగేసి ఉబ్బిపోయింది. ఒకసారి చూడండి, చాలా బరువు ఉంది. అయితే ఈ జలగ మనకు ప్రత్యక్షంగా ఎక్కడ కూడా కనపడదు. మనం వెతికినప్పుడు కూడా మనకు అందుబాటులో ఉండదు. ఇది రేరుగా కనిపించే జలగ అనమాట. అయితే ముఖ్యంగా చెరువులో, పొలాల గట్టులో ఇలాంటి చోట, నీరు ఉండే చోట ఎక్కువగా కనిపిస్తుంటుంది అనమాట. కానీ మనకు దొరకదు. ప్రత్యేకంగా పట్టుకోవాలి, చూడాలి అనుకుంటే మాత్రం దొరకదు అనమాట. నేనేం చేశానంటే, ఇది ఎందుకు ఇలా చంపేయడము అని ఆలోచన వచ్చి దీన్ని చాలా జాగ్రత్తగా ఒక కర్ర తీసుకొని, చూస్తున్నారు కదా, అలా పట్టుకొని వెళ్ళి మా ఊరు చెరువు దగ్గరలోకి తీసుకువెళ్ళి ఆ చెరువులో వేసేద్దామని ఆలోచన వచ్చింది. ఎందుకంటే ఇది మంచో చెడో అయితే నాకు తెలియదు, కానీ జలగని చంపేస్తే ఎందుకు అనవసరం కదా. ఒకవేళ జలగ ఆరోగ్యపరంగా ఆయుర్వేదంలో కూడా వాడుతారట, నేను విన్నాను. మరి నిజమో అబద్ధమో నాకైతే తెలీదు. జలగ కేవలం చెడు రక్తాన్ని మాత్రమే తాగుతుందట అన్నది నేను విన్నాను. మొత్తం మీద ఈ జలగని కర్రతో తీసుకొని వెళ్ళి చెరువులో వేసేసి దీని ప్రాణాలు అయితే కాపాడేశాను. నేను చేసింది మంచిగా చెడు పక్కన పెట్టేస్తే ఒక నోరులేని మూగ జీవాన్ని మనం సేవ్ చేసిన వాళ్ళు అవుతాం. రెండోది ఏంటంటే ఇవి ఎక్కువగా కనపడవు ఫ్రెండ్స్. ఓకే, ఈ వీడియో తింటే లైక్ చేయడం నాకు ఇష్టం లేదు. Thank you watching this video. మరొక మంచి వీడియోతో మళ్ళా కలుద్దాం. ఒకసారి జలగనైతే బాగా చూడండి, ఓకేనా? తిట్టుకోకండి. Okay, bye bye.